చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక పథకంపై తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కుప్పం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన ఉచిత ఇసుకపై ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను త్వరితగతిన అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయారన్నారు. అక్రమ ఇసుక, లిక్కర్లో భారీగా ప్రజల సొమ్మును దోచుకున్నారని వాపోయారు. దాని ఫలితం ప్రజలు గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పారన్నారు. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక పథకం ద్వారా రాష్ట్రంలో నిర్మాణ పనులు వేగవంతం కానున్నాయని, ఉచిత ఇసుకను సంబంధించి జిల్లా మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి మరియు కుప్పం మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి కావలసిన అన్ని అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు తెలుగుదేశం పార్టీ త్వరితగతిన అన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M L C Kancharla Srikanth, Kuppam Telugu Desam party incharge P S Muniratnam, Raj Kumar మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటినన్నిటినీ త్వరితగతిన ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా అమల్లోకి తీసుకురావటం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు, మధ్యతరగతి వారు అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, ఇసుక అనేది బంగారం కన్నా ప్రియమైపోయింది. బంగారం అన్నా దొరుకుద్దేమో కానీ డబ్బులు పెట్టి కొనుక్కుందామంటే ఇసుక దొరక దొరకనటువంటి పరిస్థితి. ఎన్నో లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం గత ఐదు సంవత్సరాల్లో చూడటం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. రమారమి యాభై వేల కోట్ల రూపాయల పైచిలకు అవినీతి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందనే దానికి మనందరికీ కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు కనపడ్డాయి. ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఉండే ట్రక్ ఇసుకని నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి అమ్మటం జరిగింది. అట్లాగే వాళ్ళ బినామీ కంపెనీ జేపీ వెంచర్స్ అనే కంపెనీకి కట్టబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనరల్గా కొండలు ఉంటాయి, మామూలుగా ఇసుక నేలలో ఉంటది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం చూస్తే కొండలు మొత్తాన్ని కిందకి నేలకు తీసుకొచ్చారు. ఇసుక మొత్తాన్ని తీసుకొచ్చి హైవేల పక్కన గుట్టల కింద పోసి నిస్సిగ్గుగా వాళ్ళు చెప్పిన రేటుకి, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే ఆ రేటుకి అమ్మి ఏ విధంగా దోచుకున్నారో కూడా మనం చూసాం. వాళ్ళు చేసిన దోపిడీ, ఇసుక దోపిడీతోటి పది లక్షల పైచిలకు ఇళ్ళు పేదలకి గృహాలు కట్టుకునేటటువంటి అవకాశం ఉండేది. అంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మనం ఈ ఒక్క అంశం ద్వారా తెలుసుకోవచ్చు. ఒక లిక్కర్ ద్వారా ఏ విధంగా అవినీతి చేశారు, రమారమి యాభై అరవై వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. శాండ్ ద్వారా కూడా యాభై వేల కోట్ల పైచిలకు అవినీతి. ఏ రంగం తీసుకున్నా కూడా దాంట్లో ప్రజలు వాళ్ళ బాగోగులు కాకుండా వైఎస్ఆర్సిపి నాయకులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క లాభం అనేది దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వం ప్రవర్తించింది. అందుకే వాళ్ళు బుద్ధి చెప్పి ప్రజలు పదకొండు సీట్లు ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేవలం ఉచిత ఇసుక తీసుకొచ్చి లోడింగ్, రవాణా ఛార్జెస్ మాత్రమే ఉండేటట్టు ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులోకి ఇసుకను తీసుకురావటం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నిర్మాణ రంగ పనులు వేగవంతం అవుతాయి, ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం కింద మారుతుందని చెప్పనేసి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. సుప్రీంకోర్టు, అలాగే high court, national green tribunal వీళ్ళందరి నిబంధనలకు అనుగుణంగా ఈ ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. అలాగే జిల్లా మానిటరింగ్ కమిటీ ఒకటి పెట్టి కలెక్టర్ గారిని, జేసీ గారిని, ఆర్డీఓ గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా మా ఎంతో నిష్పక్షపాతంగా ట్రాన్స్పరెంట్ గా జరిగేదానికి కూడా ఈ అన్ని ఏర్పాట్లు కూడా ముఖ్యమంత్రి గారు చేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి పనులు ఏ విధంగా పరుగులు పెడుతున్నాయో గత కొన్ని రోజులుగా మీరు అందరూ చూస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన అభ్యర్థిగా నిలబడుతున్నారు, ఆయనకి మద్దతు తెలపండి, మన నియోజకవర్గాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేసుకోవచ్చని ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి మాటని కుప్పం నియోజకవర్గంలో పరుగులు పెట్టిస్తూ ప్రతి ఒక్క అంశంలో, అది హంద్రీ నీవా అంశం కావచ్చు, నీళ్లకు సంబంధించి ఎన్టీఆర్ సృజల సంబంధించిన అంశం కావచ్చు, గ్రామాల్లో డ్రైనేజ్ సంబంధించి అన్ని విలేజెస్ లో ఎస్టిమేషన్స్ ప్రిపేర్ అయిపోయినాయి, రోడ్లు మిగిలిన రోడ్లకు కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ అయిపోయినాయి. నిన్న మోడల్ మున్సిపాలిటీ కింద తయారు చేయడానికి సిఆర్డిఏ నుంచి మోస్ట్ సీనియర్ ఎక్స్పర్ట్స్ ని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పంపించడం జరిగింది. వాళ్ళు మూడు నాలుగు రోజులు ఈ కుప్పం టౌన్ లోనే సర్వేలు అన్ని చేసి ఒక అసెస్మెంట్ చేసుకొని మోడల్ మున్సిపాలిటీగా, అంటే దేశ రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మున్సిపాలిటీగా దీన్ని తీర్చిదిద్దడానికి కావాల్సిన ప్రణాళికలన్నీ రూపొందిస్తున్నారు. ఎంత డబ్బైనా ఖర్చైనా పర్లేదు, కుప్పాన్ని ఒక అద్భుతమైన అందమైన నగరంగా, వసతులతో కూడిన నగరంగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తోటి ఎన్నో రకాలైన అంశాలతోటి తీర్చిదిద్దేదానికి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నామని తెలియజేస్తూ, ఇది అభివృద్ధి గత ముప్పై సంవత్సరాల్లో ఎంత జరిగిందో దాన్ని మించిన అభివృద్ధి ఐదు సంవత్సరాల్లో జరగబోతుందని మేమందరం తెలియజేస్తున్నాం.
అదేవిధంగా వేదిక మీద ఉన్న నా సహచర నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం. మా ప్రియతమ నాయకులు, మా శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచక అక్రమ పరిపాలన, ఆ ఐదు సంవత్సరాలు గూడు కట్టినటువంటి పాపాన్ని తుడిచివేసే కార్యక్రమం, అందులో ముఖ్యమైనది పేద ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వడం అనేది చాలా పెద్ద కార్యక్రమం, ఎంతో సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రం ఆదాయం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఇసుక నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వదులుకొని పేద ప్రజలకు, భవన నిర్మాణ కార్మికులకు, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టేటువంటి పనులకు అన్నిటికీ కూడా ఇసుకని ఉచితంగా అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడే మేము పాలాభిషేకం చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ప్రజల తరఫున మొత్తం కూడా కృతజ్ఞత అభినందనలు కూడా తెలియజేశాం. కాబట్టి ఈరోజు ఇసుక అనేది ప్రకృతి వరప్రసాదం, అది ప్రకృతి ఉచితంగా ఇచ్చినటువంటిది, ముఖ్యంగా పేదలకు చెందాల్సినటువంటి ఒక అపురూపమైనటువంటి ఒక వనరు. దాంట్లో వ్యాపారం చేసుకొని దాని ద్వారా అక్రమంగా సంపాదించుకోవడం, అనేక రకాలుగా పేద ప్రజలు ఇబ్బంది పెట్టడం. కుప్పంలో అయితే ఈ వెనుకబడిన ప్రాంతంలో ఇసుక దొరకడమే కష్టం. అట్లా ఎక్కడైనా కూడా కొద్దిపాటి ఇసుక ఉన్న ట్రాక్టర్లు కానీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని చాలా కఠినంగా ఇక్కడ తీసుకొని వచ్చి ట్రాక్టర్లు కానీ అదేవిధంగా పేద వీళ్ళ కూలీల్ని హింసించడం అనేక సందర్భాల్లో జరిగినాయి. ఈ రోజు దానికంతా విముక్తి లభించింది. పేద ప్రజలు వాళ్ళు గృహ నిర్మాణానికి వాళ్ళ అవసరాలకు ఖర్చు లేకుండా ఈరోజు కేవలం రవాణా ఖర్చులు, ఆ కొద్దిగా చెల్లించాల్సిన ఫీజులు తప్ప ఇసుకకు ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఉచితంగా ఇస్తున్నారు. దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా.